ఉమ్మడి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం వడ్డే సిమెంట్ పోలన్న సత్యసాయి జిల్లా వడ్డెర్ల అధ్యక్షుడు జరిపిటి కృష్ణమూర్తి సుడిగాలి పర్యటన. పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు మండలంలో ఇంటింటి ప్రచారం విశేష స్పందన. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలోని కొత్త చెరువు, బుక్కపట్నం, పుట్టపర్తి మండలాల్లోని మైలేపల్లి, మల్లంపల్లి, లోచర్ల, కొత్త చెరువు, మదరే బైలు గ్రామాలలో మదరే బైలు గ్రామాల్లో టీడీపీ నాయకులు వడ్డే సిమెంట్ పోలన్న, జరిపిటి కృష్ణమూర్తి విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా పుట్టపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృత ప్రచారం చేస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ పుట్టపర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సింధూరారెడ్డిని, ఎంపీ అభ్యర్థి పార్థసారథిలని ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం చేసి ప్రతి ఒక్కరికి తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని ప్రతి ఒక్కరిని కోరారు. అలాగే ప్రజల నుంచి తెలుగుదేశం పార్టీకి విశేష స్పందన వస్తుందని, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి వైకాపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బడుగు బలహీన వర్గాల, బీసీ, మైనార్టీ వర్గాలకి మొండి చేయి చూపించిందని తెలుపుతూ అందరికీ న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దన్న, చంద్ర, గోవర్ధన్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓ పని అయిపోతుంది. రైట్. అందరూ సైకిల్ గుర్తు, రెండు రెండు సైకిల్కే వెళ్ళా.
ఓకేనమ్మా, సైకిల్కి మర్చిపోతామ్మా.
ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒకటి సింధూరారెడ్డికి, ఒకటి పార్థసారథి ఎంపీ క్యాండిడేట్కి, ఇద్దరికి ఓట్లేసి ఇద్దరిని గెలిపించాడు.
రెండు ఓట్లు వచ్చింది కదా మీ ఓటు రాలేదా? మీ అమ్మ నాన్న చెప్పైనా కానీ వేయించా.
ప్రతి సంవత్సరం మేమైతే ఈ ఊరికి వచ్చి బట్టలు ఇస్తానే ఉంటాం అవలకు, తాతలకు, అందరికీ, అక్క చెల్లెళ్ళకి. వస్తామా?
ఖచ్చితంగా మనకి చంద్రబాబు నాయుడు వస్తే చాలా అవసరం. ఇప్పుడు చాలా పథకాలు ఉన్నాయి బ్రహ్మాండంగా. మూడు సిలిండర్ ఫ్రీ, మనకి ఏ విధంగా వాడుకోవచ్చు.
అవన్నీ వద్దులే, సైకిల్ గుర్తుకు ఓటేయండి.
సైకిల్ గుర్తుకి ఓటు.
రెండు ఓట్లు పార్థసారథికి, సింధూర. వాళ్ళకు అన్ని తెలుసు కదా.
అదే బాగా తిరిగేవాళ్ళు.
తెలియని వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? తెలియని వాళ్ళు ఎవరున్నారు?
కానీ కానీ ఇది చెప్తాం అంతే.
సిలిండర్లు ఇస్తేనే పిల్లల భవిష్యత్తు కావాలి మాకు.
అది పిల్లల మన భవిష్యత్తు కాదు, పిల్లల భవిష్యత్తు నిలబడాలా సార్వనా
పిల్లలు ఆయన వస్తే ఏదో కంపెనీలు అవి ఇవో తెచ్చి పెడతాడు, ఏదో ప్రైవేట్ అవి ఇవన్నీ చేసి చదువు చదువు గాడులు కాపుతున్నారు.
అవుతుంది ఏనా? అందులో ఈ ఊరికి మేము మొత్తం ఇంటింటికి చీరలు కూడా ఇచ్చాం.
అవును, ఆడ చర్చిలో.
వృద్ధాశ్రమాలకి రెండు దూర్లు బట్టలు ఇచ్చాం, కాయలు పూలు పండ్లు ఇచ్చాం. ఈ ఊరంతా మా ఇప్పుడు వస్తా అంటే ఏమన్నా మీకు టికెట్ రాలేదన్నా, ఏమన్నా మీకు అంటే ఆడబిడ్డలకు అంత జ్ఞాపకం ఉంటుంది. అందరూ కలిసి పల్లి సింధూరారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి బీకే పార్థసారథిని ఎంపీ చేస్తున్నాము. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్నాం. ఓకే.